Praise Lord. నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును. కీర్తన 71:15 ద్వారా దావీదు మహారాజు అనేక విషయాలు మనకు తెలియజేస్తూ వచ్చాడండి. ఆయన అనేక పర్యాయాలు దేవుని స్తుతిస్తూ, దేవుని ప్రార్థిస్తూ, దేవుని స్మరించుకుంటూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఏమాత్రం కూడా సిగ్గుపడకుండా దేవుడు చేసిన నీతిని బట్టి, నీతి కార్యాలను బట్టి, దేవుడు చేసిన ప్రతి గొప్ప కార్యాన్ని బట్టి స్మరిస్తూ వచ్చాడు. మనమైతే దేవుడు మనకి ఎన్ని చేసినా కానీ కొన్ని కొన్నిసార్లు మనం వాటిని చెప్పను కూడా చెప్పమండి. కానీ దావీదు మహారాజు అయితే అలా కాదు, ప్రతి విషయాన్ని స్మరిస్తూ స్తుతిస్తూ వచ్చాడు. అలాగే రహస్యముందున్న తండ్రికి ప్రార్థన చేశాడు. మనమైతే ఆ ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళు చూడాలి, లేకపోతే వీళ్ళు చూస్తున్నారా లేదని మనం గమనిస్తూ ఉంటాం. లేదంటే 10 మందిలో చేస్తే మనకు గొప్ప వస్తుందని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇక్కడ అలా కాదండి. మనం ఎప్పుడైతే రహస్యముందున్న తండ్రికి మనం ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే మన వేషధారుల వలె కాకుండా నీతిమంతులుగా ఆయన మనకు రక్షణ ఇచ్చాడని ఎప్పుడైతే మనం ఆ రీతిగా ప్రార్థిస్తామో, దేవుడు మన పట్ల అనేక కార్యాలు చేస్తూ వస్తాడు. నిశ్చయంగా మనల్ని ఆశీర్వదిస్తూ వస్తాడు. ఏమాత్రం కూడా దేవుడు మనల్ని విడవని ఎడబాయని దేవుడిగా ఉంటూ వస్తాడు. Praise Lord.